హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మీరు అందరూ బాగుండాలండి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసా. ఎప్పుడూ నా వంటలు, నా చెట్లు, మా ఇంటి గురించి చెప్తా ఉంటాను కదండి. ఈరోజు కొంతసేపు మీతో మాట్లాడదామని అయితే వచ్చేసాను అనమాట. ఇంతకీ ఏంటి అనుకుంటున్నారా? టట్టడా చూడండి, డబ్బులు ఎన్ని డబ్బులు ఉన్నాయో నా దగ్గర. అమ్మో ఏంట్రని ఇన్ని డబ్బులు ఉన్నాయి నీ దగ్గర, ఎక్కడి నుంచి వచ్చాయని మాత్రం అనుకోకండి. అని డౌట్ వచ్చే ఉంటుంది మీకు, ఎక్కడి నుంచి వచ్చాయని అయితే చెప్తా, సస్పెన్స్ అనమాట, ఓకేనా? ఫస్ట్గా అయితే నేను ఛానల్ స్టార్ట్ చేసింది ఎప్పటి నుంచి, ఎలా చేశాను అనేది అయితే మీకు ఒక రెండు నిమిషాలు చెప్దాం అనుకుంటున్నానండి. నేనైతే పోయిన సంవత్సరం ఏప్రిల్ నెల తొమ్మిదో తారీఖు అయితే స్టార్ట్ చేశాను అనమాట. అంటే చూస్తూ ఉంటే చాలామంది యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నారు కదా, మనకి ఏదో ఒక ఆర్థిక సహాయానికి అవసరం అవుతుంది అన్నట్లుగా నేను స్టార్ట్ చేయడం జరిగిందనమాట. చేసినప్పుడు మేము అగ్రికల్చర్స్ వీడియోస్ అయితే పెడతా ఉన్నాను. మేము ప్రకృతి వ్యవసాయం చేస్తాం కాబట్టి ఆ వీడియోస్లో కషాయాలు, ద్రావణాలు అన్నీ ఎలా తయారు చేస్తారని అయితే అవన్నీ తీసుకుంటా షార్ట్ వీడియోస్ తీసుకుంటా వచ్చానమాట. ఆరు నెలలు దాకండి. అప్పటికి నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఆరు నెలలకు వచ్చారనమాట. వచ్చిన తర్వాత ఏంటంటే లాంగ్ వీడియోస్ అసలు పెట్టలేదండి, నాకు తెలీదు లాంగ్ వీడియోస్ పెడితేనే వాచ్ టైం అనేది మనకి యాడ్ అవుతుంది, షార్ట్ వీడియోస్కి ఓన్లీ సబ్స్క్రైబర్స్ వస్తారు, మన ఛానల్ గ్రో గ్రో అవుతుంది, కానీ వాచ్ అవర్స్ రావాలంటే లాంగ్ వీడియోస్ చేయాలని అప్పుడు తెలుసుకున్నాను అనమాట. అయ్యో హతవిధి ఏంటి, ఆరు నెలల తర్వాత తెలుసుకున్నాను నేను. అంటే పూర్తి అవగాహన లేకుండా స్టార్ట్ చేయడం వల్ల ఇట్లా జరిగిందనమాట నాకు. ఇంకా అప్పటి నుంచి లాంగ్ వీడియోస్ స్టార్ట్ చేయడం అయితే చేశాను అనమాట. చిన్న చిన్నగా పెడతా ఉంటే కొంతమంది చూస్తూ వస్తున్నారు, నాకు సపోర్ట్ చేస్తూ కొంతమంది చూస్తూ వస్తున్నారు అనమాట. అప్పటికి కొంచెం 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 కొంచెంగా నాకు వాచ్ టైం అనేది పెరుగుతూ వచ్చిందనమాట. వచ్చినప్పుడు కొంచెం సంతోషం వచ్చింది. కాకపోతే నాలుగు వేల గంటలు రావాలంట ఒక సంవత్సరంలో. థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేసాయి, కానీ నాలుగు వేల గంటలు రావాలంటే వస్తుందా లేదా అని చెప్పని చాలా భయంతో చేసేదాన్ని అనమాట. అప్పటికి కొంచెం కొంచెం వస్తూ ఉందన్నమాట. ఇప్పటికీ నాకు కొంచెం వచ్చింది, అది ఎంత వచ్చింది అనేది అయితే మీకు చెప్తాను. అయితే మనం మానిటైజేషన్కి అప్లై చేయాలంటే వాచ్ అవర్స్ ఫోర్ థౌజండ్ రావాలండి. థౌజండ్ సబ్స్క్రైబర్స్ మనకి దాటిపోయారు. రెండు వేల నాకు రెండు వేల ఆరు వందల మంది దాకా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి, నాకు ఎంతో సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపిస్తున్నారు. అయితే నేను మీ నేను చేసిన మిస్టేక్స్ అవి చెప్పాలని ఒక రెండు మూడు ఉన్నాయన్నమాట, అవి చెప్పదామని అయితే వచ్చేసా. ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు ఐడిని చెక్ చేసుకోండి. ఐ ఐడిని కాదండి, ఛానల్ స్టార్ట్ చేసింది మనం కరెక్ట్గా ఏ సంవత్సరంలో స్టార్ట్ చేసామో అదే వచ్చే సంవత్సరంలో అంత ఆ డేట్ వరకు వన్ ఇయర్ వరకు యూట్యూబ్ చూస్తుంది అనమాట. ఐడిని కంపల్సరీగా మీరు చెక్ చేసుకోండి. చాలామంది ఏం చేస్తున్నారంటే ఎప్పుడో రెండు వేల పన్నెండులో చేసిన ఐడి ఉంటుంది కదండి, దాంట్లోనే చేసేస్తున్నారనమాట. ఆ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు మనం న్యూగా కొత్తగా స్టార్ట్ చేసేటట్టుగా ఉండాలన్నమాట. ఈరోజు స్టార్ట్ చేసామనుకోండి ఇదే డేటు పడుతుందనమాట. లేదు ముందే ఎప్పుడో ఐడి ఓపెన్ చేసేసుకొని ఛానల్ ఓపెన్ చేసేసుకొని ఇప్పుడు ఓపెన్ చేస్తే అవనేది మనకి టైం అనేది యూజ్ లేకుండా పోతుంది అనమాట. అదైతే ఫస్ట్ చెక్ చేసుకోండి. అప్లోడ్ చేసేటప్పుడు మనం ఛానల్ క్రియేట్ చేసుకున్నది నేను ఇప్పుడు స్టార్ట్ చేయాలనుకుంటున్నాను అప్పుడే మీరు స్టార్ట్ చేయండి. అప్పుడే అప్లోడ్ చేసేటప్పుడే మీరు ఛానల్ని స్టార్ట్ చేసే స్టా స్టార్ట్ చేయండి. ఎప్పుడో ఐడిని చేసుకొని ఛానల్ క్రియేట్ చేసేసుకొని ఇప్పుడు వచ్చి అప్లోడ్ చేయకుండా అదనేది ఖచ్చితంగా మీరు చూసుకోండి. నేను చాలామంది నన్ను కూడా అడిగారండి, వాళ్ళకి చెప్తా వచ్చాను, మీరు చూసుకోండి. మీరు ఎప్పుడైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో అప్పుడే క్రియేట్ చేయండి ఛానల్, అప్పుడే పెట్టండి అని అయితే చెప్పాను. మళ్ళీ పెట్టేటప్పుడు షార్ట్ వీడియోసే కాకుండా లాంగ్ వీడియోస్ ఫస్ట్ నుంచి పెట్టుకుంటూ వస్తే మన వీడియోస్కి అలవాటు పడతారనమాట. సబ్స్క్రైబర్స్ కానీ వ్యూస్ కానీ అందరూ అలవాటు పడతారు. అది కూడా మీరు చూసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి, వాచ్ టైం అనేది మనకు పెరుగుతుందా లేదా, మన వీడియోస్ ఎట్లా ఉన్నాయి, తొందరగా గ్రోగా ముందుకు వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి అని అయితే చూసుకోండి. ఇప్పటికీ నేను తెలుసుకున్నానండి, కానీ నేను తెలుసుకున్నాను కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను అనమాట. అయితే ఈ మూడు విషయాలు అయితే నేను చెప్ చెప్పాను కదా. అయితే ఇంతకీ నాకు వాచ్ టైం ఎంత వచ్చిందని అయితే చెప్తాను అనమాట. ఎందుకంటే నేను ఆరు నెలల దాకా లాంగ్ వీడియోస్ చేయలేదు కదండి, అక్కడి నుంచి స్టార్ట్ చేశాను. రేపు వచ్చే నెలలో ఏప్రిల్ తొమ్మిదికి నాకు సంవత్సరం అనేది కంప్లీట్ అవుతుంది అనమాట. మనకి అప్పుడు కంప్లీట్ అవుతుందంటే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ ఖచ్చితంగా రావాలి కదండి. నాకైతే టూ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే వచ్చిందండి. ఎందుకంటే ఆరు నెలల నుంచి నేను లాంగ్ వీడియోస్ పెట్టాను కదా, అందుకని అనమాట. అప్పటికి నా సబ్స్క్రైబర్స్ అంతా నాకు ఎంతో సపోర్ట్ చేస్తూ లైక్ చేస్తూ వచ్చారండి. అదైనా నాకు రావడానికి వాళ్ళు ఎంతో నాకు సహాయం చేశారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంకా మీరు నాకు సపోర్ట్ చేయాలని అయితే కోరుకుంటున్నాను. అయితే ఇంకా నాకు గట్టిగా ఒక పదిహేను రోజులు టైం అయితే ఉందండి. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం వీడియోస్ వెళ్తున్నాయి అన్నమాట. ఈ వీడియో అయితే మీకు చెప్దామని అయితే వచ్చేసాను, ఎందుకంటే నాకు టైం కూడా అయిపో వస్తుంది. ఈ లోపల నాకు మీరు సపోర్ట్ చేస్తారని అయితే చెప్తున్నానండి. ఈ వీడియో చేస్తున్నాను. నా వీడియోని ఖచ్చితంగా చూసి లైక్ చేయండి. ఇంకా మీరు లైక్ చేయడం వల్ల ఒక పది మందికి షేర్ అవుతుంది అనమాట. ఇంతకీ నీకు చేస్తే ఏమొస్తుంది, చిన్న హెల్ప్ అండి, ప్లీజ్ అండి. ఎందుకంటే మేము కొంచెం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఫ్యామిలీ అండి. ఇల్లు లేదనమాట, సొంత ఇల్లు, రెంట్ ఇంట్లో ఉంటున్నాం అనమాట. ఇల్లు కట్టుకోవాలని అయితే నా ఆశ అండి. ఏదో పెద్ద పెద్దగా కాకపోయినా చిన్న ఇల్లు అయినా కట్టుకొని ఉండాలని నాకు ఆశ. ఈ యూట్యూబ్ ద్వారా కూడా నేను కొంచెం నాకు ఇంట్లోకి యూజ్ అవుతుందని అయితే నేను స్టార్ట్ చేశానండి. ఇంకనూ నన్ను ముందుకు నడిపిస్తారని అయితే నేను నమ్ముతున్నానండి. ఇంతవరకు నాకు ఇంతమంది సబ్స్క్రైబర్లు వచ్చారంటేనే నాకు ఎంతో సంతోషం అనమాట.
ఇంకనూ నన్ను చూసి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నా. ఇంతకీ డబ్బులు చూపించావు కదా, ఎక్కడికి నీకు డబ్బులు అని డౌట్ ఉంది కదా. మేము ఇంకా యూట్యూబ్ నుంచి వచ్చాయి అనుకుంటున్నాం అనుకు అనుకొని ఉంటారు మీరు. యూట్యూబ్ నుంచి అయితే కాదండి, ఇంకా మనకి వాచ్ అవర్స్ రావాలి కదా, సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయ్యాం కానీ వాచ్ అవర్స్ రావాలి. ఇవైతే నాకు ఇంట్లో కొంచెం చెప్పలేని అవసరం అయితే వచ్చిందనమాట. అందుకనైతే నేను కొంత డబ్బుని అప్పుగా అయితే తీసుకొచ్చుకున్నాను. ఈ డబ్బుల్ని దానికైతే ఉపయోగించబోతున్నాను అనమాట. ఫస్ట్ టైం అండి మన ఛానల్ ఇట్లా డబ్బులు నేను చెప్పడం అనమాట. నాకు చెప్పలేని అవసరం అయితే వచ్చింది. అందుకోసం అయితే నేను వడ్డీకి డబ్బులు అయితే తెచ్చుకొని వాడుకుంటున్నాను అనమాట. ఇంకా నుంచి నాకు ఈ అవసరం రాకుండా మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని అయితే నేను మిమ్మల్ని అడగడం జరుగుతుందండి. ఇంకా నా వీడియోస్ చూస్తూ నన్ను ముందుకు నడిపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ బాగుండాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో అయితే ఇంతటితో అవ చే ఎండ్ చేస్తున్నాను అనమాట. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. అందరికీ నమస్కారం అండి. బాయ్ అండి.